నేను చేసిన పనికి మీ అమ్మ వాళ్ళందరూ గిలగిలా కొట్టుకుంటున్నారు కదా. నువ్వు కూడా కాలు జారి పడే చెరువులో చిన్న పిల్లాడిలా విలవిల్లాడిపోతున్నావు కదా. పైకి తేలాలో లోపల ములగాలో అనేది నీ చేతిలోనే ఉన్నది. నువ్వే ఆలోచించు. నువ్వు పైకి తేలాలి అంటే నేను చెప్పినట్లుగా చేయాలి. మునగాలి అంటే నీ నచ్చినట్లుగా నువ్వు ఉండు అని చెప్పి మహాదేవయ్య అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే చాలా బాధపడుతూ వింటూ ఉంటుంది. ఇక నువ్వు ఈ సమస్య నుంచి బయటికి రావాలి అంటే నువ్వు నేను చెప్పినట్లుగా చేస్తే ఖచ్చితంగా మీ అమ్మ వాళ్ళని వెంటనే ఈ సమస్య నుంచి పరిష్కారం నేను చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం చేయాలి అని చెప్పి సత్య అయితే మహాదేవ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఈ రోజు నుంచి తిక్క వేషాలు వేయడం మానేసి, క్రిష్కి తండ్రి ఎవరనేది కనుక్కోవడం మానేసి ఒక పద్ధతిగా మూలన పడి ఉంటాను అంటే వెంటనే మీ అమ్మ వాళ్ళు ఈ సమస్య నుంచి బయటికి వస్తారు. లేదు అంటే ఏం చేస్తారు అని అంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి నువ్వు క్రిష్ గురించి ఎటువంటి విషయాలు పట్టించుకోకూడదు. క్రిష్ తండ్రి విషయం పాతకి బయటికి తవ్వుతాననే విషయం మర్చిపోవాలి. క్రిష్కి తండ్రిని నేనే అని నువ్వు బ్లైండ్గా ఫిక్స్ అయిపోవాలి అని చెప్పి మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అలా వింటూ ఉంటుంది. ఇక నువ్వు ఆ ఉద్యమాన్ని మూట కట్టేసి ఒక దీంట్లో పాతి పెట్టేసి ఇక నుంచి పిచ్చి వేషాలు వేయకుండా జాగ్రత్తగా నడుచుకుంటే మీ అమ్మ వాళ్ళు ఇక సేఫ్టీగా ఉంటారు. లేదు అంటే ఇంకా అల్లకల్లోలం చేస్తాను, వాళ్ళని ఏ విధంగా ప్రశాంతంగా బ్రతకనివ్వను అని చెప్పి మహాదేవయ్య అంటూ ఉంటాడు. సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక మహాదేవయ్య చెప్పినట్లుగా సత్య చేస్తుందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.